Hi everyone, this is Mohammed Khaja Moinuddin advocate. Welcome back to my channel. Today's topic is F I R file చేసిన తర్వాత ఏమవుతుంది? చాలామందికి తెలియదు, ఎఫ్ఐఆర్ చేసి ఫైల్ చేసిన తర్వాత ఏం ప్రాసెస్ ఉంటుంది, ఎలా ప్రాసెస్ ఉంటుంది. సో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, first July two thousand twenty ఫోర్లో మన న్యూ క్రిమినల్ లాస్ ఇంప్లిమెంట్ అయ్యాయి. అవి ఏమిటంటే భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం అని అంటారు. మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అది ఓరల్ అయినా సరే, రిటన్ అయినా సరే, దాన్ని కాగ్నిజెన్స్ బట్టి పోలీస్ వాళ్ళు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు under section one seventy three of B N S. ఆ తర్వాత పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తారు. సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళడం కానీ, రిటన్ స్టేట్మెంట్స్ తీసుకోవడం కానీ, అండ్ ఎవిడెన్స్ కలెక్ట్ చేయడం like C C T V, calls records and and weapons కానీ అలాంటివి. తర్వాత అరెస్ట్ ప్రాసెస్ ఉంటుంది. అన్ని కేసెస్లో అరెస్ట్ చేయాలని కంపల్సరీగా ఉండదు. కొన్ని సీరియస్నెస్ అఫెన్స్లోనే అరెస్ట్ చేస్తారు. మిగతాది ఒకవేళ అరెస్ట్ చేయకుంటే స్టేషన్ బెయిల్ ఇస్తా ఇస్తారు. దాన్ని section thirty five of B N S ప్రకారంగా నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ అరెస్ట్ చేయడం జరిగితే అక్యూజ్కి మెడికల్ ఎగ్జామినేషన్ చేయించిన తర్వాత మెజిస్ట్రేట్ ముందర హాజరుపరుస్తారు within twenty four hours. Magistrate గారు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయ్యాక పోలీస్ ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారు under section one ninety three of B N S. లేదా అఫెన్స్ ఏం జరగలేదంటే క్లోజర్ రిపోర్ట్ ఫైల్ చేస్తారు. నెక్స్ట్ కోర్టులో ట్రయల్ స్టార్ట్ అవుతుంది. ట్రయల్లో విట్నెస్ ఎగ్జామినేషన్ చేస్తారు, క్రాస్ ఎగ్జామినేషన్స్ చేస్తారు అండ్ ఎవిడెన్స్ అడుగుతారు. అండ్ బిఎన్ఎస్లో డిజిటల్ ఎవిడెన్స్ కూడా acceptable. After all this process, court final arguments విన్న తర్వాత జడ్జిమెంట్ పాస్ చేస్తుంది. ఒకవేళ పోలీస్ వాళ్ళు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకపోతే మీరు ప్రైవేట్ కంప్లైంట్ మెజిస్ట్రేట్ దగ్గర ఫైల్ చేయవచ్చు. మెజిస్ట్రేట్ వారు under section one seventy five clause two of B N S S ప్రకారంగా పోలీస్ వాళ్ళకు డైరెక్షన్ ఇస్తుంది ఇన్వెస్టిగేషన్ చేయమని. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే like, share and subscribe to my channel. Thank you.